నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, కర్కాటక రాశి వారికి మరి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
తప్పకుండా కర్కాటక రాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో అన్ని విధాలుగా బాగుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళకి అర్ధాష్టమ శని భగవానుడు ఒక ఇబ్బంది ఉంది ఖచ్చితంగా. తర్వాత వ్యయ స్థానంలో కుజుడు ఇబ్బంది పడి తర్వాత జన్మరాశి కర్కట రాశిలోకి వస్తున్నాడు ఆయన 20 తారీఖు నుంచి, అదొక ఇబ్బంది తప్ప మిగతా విషయాలన్నీ బాగానే ఉన్నాయి. సో ఎప్పుడైతే వ్యయ స్థానంలో కుజుడు ఉన్నాడో వీళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు ఉండకపోయినప్పటికీ కూడా ఖర్చు అధికంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు అనేది పెద్దగా అనిపించదు, కానీ ఖర్చు మాత్రం అధికంగా ఉంటుంది. ఎంత ఖర్చు పెడతారు అనేది నీళ్ళలో ఖర్చు అవుతుంది. ఎందుకు ఖర్చు అవుతుందో, ఎలా ఖర్చు పెడుతున్నాం, దేనికి ఖర్చు పెడుతున్నాం లెక్క తెలియకుండా ఖర్చు పెట్టడం అనేది ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో అది లాస్ట్ మంత్ వీళ్ళకి జరిగే సెప్టెంబర్ మాస ఫలితాలు కూడా వీళ్ళకి ఖర్చు అధికంగా ఉంది. ఈ మాసంలో కూడా ఖర్చు అధికంగానే ఉంటుంది. సో ఈ ఖర్చు అధికంగా అంటే వీళ్ళు తీర్థయాత్రలు వెళ్ళొచ్చు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చు ఈ మాసంలో. ఇవన్నీ కూడా ఖర్చు అధికంగా అనేది ఏ విధంగా తీసుకోవాలంటే పాజిటివ్గా ఉంది, నెగిటివ్గా ఉంది. వృధాగా అర్ధాష్టమ శని ప్రభావం ఉండి కొంతమంది జాతకంలో ఆరోగ్య సమస్యలు వచ్చి అనారోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్స్కి వాటికి ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. లేదు కొంతమందికి వాళ్ళ జాతకం జన్మజాతకం బాగుండి బ్రహ్మాండంగా ఉండి వాళ్ళకి ఆ ఖర్చు ఎలా పెంచుతుందంటే తీర్థయాత్రలు, పెళ్ళిళ్ళు, వివాహ సంబంధించిన విషయాలు, బంగారం కొనడం కానీ, వివాహం ఏర్పాట్లు చేసుకోవడం కానీ, వివాహాల విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఇతర ఇతర విషయాల్లో కానీ, స్థలాలు కొనడం కానీ, భూములు కొనడం కానీ, ఇల్లు కొనడం కానీ, ఇది వీటికి వీళ్ళు అనుకున్న దానికంటే ఒక 10% ఎక్కువగా వీళ్ళకి వస్తుంది ప్రతిదీ. ఒక ఫ్లాట్ కొందాం అనుకున్నాడు, కోటి రూపాయలు ఫ్లాట్ కొందాం అనుకున్నాడు, వీళ్ళకి ఒక 20 లక్షలు ఎక్స్ట్రా, 20-30 లక్షలు, కోటి 30, కోటి 40 లక్షలు అలా కొనాల్సి వస్తుంది. అలాంటి అవకాశాలు ఎక్కువగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో ఉన్నాయి. సో అధిక ఖర్చు అనేది ఎందుకంటే లాభస్థానంలో ఏవైతే ఉన్నారో, లాభస్థానంలో గ్రహాలు ఏవైతే ఉన్నాయో, తర్వాత చతుర్థ స్థానంలో పంచమ స్థానంలో ఎవరైతే ఉన్నారో గ్రహాలు, ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఈ అనుకూలంగా ఉండడం వల్ల ఖర్చు అనేది ఇలా మారుతుంది. సో ఎప్పుడైతే ఖర్చు మనకి ఎంత ఖర్చు పెడుతున్నామని లెక్క లేకుండా ఖర్చు పెడతాం కనుక అది ఒక విధంగా ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి పుణ్యం కొన్న మూటకట్టినట్టే. తీర్థయాత్రలు వెళ్తే అది వాళ్ళకి పుణ్యం చేస్తుంటే, వివాహం చేస్తే ఇంట్లో ఒక మంచి శుభకార్యం జరిగితే అది మంచిది, ఆ ఇంటికి మంచిది, క్షేమంగా ఉంటుంది ఆ సంవత్సరం. హాస్పిటల్స్ కడతాం అంటే మన రోగాన్ని వదిలిస్తున్నాం. సో ఏదైతే రుణానుబంధం ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో హెల్త్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నాం.
అవును.
తర్వాత అప్పులు ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచో ఇవ్వాల్సిన అప్పులు ఏవైనా తీరుస్తారు ఈ మాసంలో. సో తీర్చడం అంటే రుణం నుంచి విముక్తి అవడమే కదా. సో ఈ విధంగా జరుగుతాయన్నమాట. సో చూడడానికి ఖర్చు ఎక్కువగా అనిపిస్తుంది కానీ చేసే పనులన్నీ ఇలా ఉంటాయి. సో చాలా విషయాలు అనుకూలంగా వీళ్ళకి ఉండడం వల్ల ఈ మాసం బాగుంది కర్కాటక రాశి వాళ్ళకి. ప్రతి విషయంలో అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే కొంచెం మనస్పర్ధలు, గొడవలు, కొంచెం డిస్టర్బెన్స్ నడుస్తూనే ముందుకెళ్తుంది.
అంటే హ్యాపీగా నడుస్తూ వెళ్ళదు, అవుతూనే ఉంటాయి కానీ ఈ కొంచెం డిస్టర్బెన్స్ నడుస్తుంది. అది అవి ఇలా పర్టికులర్గా ఇంత గట్టిగా ఉంది, ఇంత మేము బాధపడుతున్నాం అనే ఫీలింగ్ అనేది వీళ్ళ మనసుకు తప్ప మామూలుగా బయట వాళ్ళకి తెలియదు. సో చూడడానికి హ్యాపీగా ఉన్నారు, వీళ్ళకి ఏం తక్కువ, వీళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయి, హ్యాపీగా జరుగుతుంది అని పనులు అనుకుంటారు. సో వాహన విషయమైనా అంతే, తర్వాత ఉద్యోగాల విషయాలైనా అంతే, వ్యాపార విషయాలైనా అంతే.
మరి రాజకీయ పరంగా ఎలా ఉందంటారు వీళ్ళకి?
రాజకీయ పరంగా బాగుంది నాన్న. చెప్పా కదా ఖర్చు అధికంగా ఉంటుంది. సో అన్నదానం చేయించవచ్చు, ఏదైనా కార్యక్రమాలు చేయించవచ్చు, ఏదైనా సేవ చేయొచ్చు. ఇప్పుడు మనకి విజయవాడ అంతా వాటర్ మొత్తం వచ్చి ఇబ్బంది పడింది. సో కర్కాటక రాశి వాళ్ళు మేము ఇంత ఇస్తామని చెప్పి వాళ్ళు ఇంకెక్కువ ఇచ్చి చేయించవచ్చు కార్యక్రమాలు.
ఓకే.
సో ప్రతిదీ వీళ్ళకి ఈ మాసంలో ప్రతి ఏ పని చేసినా వీళ్ళకి పుణ్యం కింద కౌంట్ అవుతుంది. అది ఖర్చు పెట్టచ్చు, వాడచ్చు. అంటే ఊరికి జల్సాలు చేసేదానికి కాదు, ఊరికి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాళ్ళు, తాగి తందనాలు ఆడే వాళ్ళకి కాదు ఈ విషయం. సో చాలామంది ఏంటంటే పార్టీస్ ఇచ్చి ఓవర్ నైట్స్ తిరగడము అవి చేయడం వాళ్ళకి పుణ్యం కింద రాదు. అది వాళ్ళకి చేసేదానికి మళ్ళీ శిక్ష, మళ్ళీ ఇంకో రోజు అనుభవించాలి దాని గురించి. సో నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ అన్నదానం చేసినా, ఒక వివాహం చేసినా, ఒక ఇల్లు కొనుక్కున్నా, ఇంటికి సంబంధించిన వస్తువులు కొన్నా, లేదా ఒక తీర్థయాత్రకు వెళ్ళినా, ఒక యాత్రకైనా వెళ్ళినా, లేదా యాత్రకు వెళ్ళే వాళ్ళకి సాయం చేసినా, లేదా ఇలా మనకి ఇబ్బందులు వచ్చిన వాళ్ళకి సాయం చేసినా, ఇవన్నీ వీళ్ళకి ఈ మాసం చేసినవన్నీ పుణ్యం కింద కౌంట్ అవుతాయి. సో అందుకే వీళ్ళకి అన్నీ అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. వృధా ఖర్చులు, వృధా పార్టీస్, పనికిరాని సంబంధించిన విషయాలు వీళ్ళ వ్యవహారాల్లో వెళ్ళడం వల్ల వాళ్ళకి అది శిక్షగా పడుతుంది. ఇవాళ చేసే నవ్వుతూ నవ్వుతూ చేసే పని ఏదైతే ఉందో వాళ్ళు రేపు అది ఏడుస్తూ అనుభవించాల్సి వస్తుంది. అందుకని ఇలాంటి పనులు చేయకుండా మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ మాసం వీళ్ళకి అన్నీ అనుకూలంగా ఉండడం వల్ల ప్రతిదీ కౌంట్ అయ్యి అది రేపు రోజు వీళ్ళ బ్లెస్సింగ్స్ రూపంలో ఎక్కువగా కాలం బాగుంటుంది. అందుకని
మరి విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఎలా ఉందంటారు?
విదేశాలకు వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే ఉండాలన్న ఈ మాసం వదిలేసి వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే వ్యయ స్థానంలో కుజుడు కొంచెం ఏ రకమైన ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత జన్మరాశిలో వస్తే కుజుడు మానసికమైన ఇబ్బంది, మన శరీరానికి సంబంధించిన ఇబ్బందులు, మన మనసుకు సంబంధించిన ఇబ్బందులు, సో ఏదైనా తెలియని వార్తలు ఏదైనా వినాల్సి వస్తుందేమో అని వెళ్ళకుండా ఉండడం ఉత్తమమైన మార్గం ఈ మాసంలో.
మరి అమ్మ భూ వివాదాలు కావచ్చు, ఇంకేదన్నా కోర్టు వ్యవహారాలు కావచ్చు, మరి బయటపడే అవకాశం ఉంది అంటారు?
భూమి వివాదాల్లో గొడవలు ఆల్రెడీ జరుగుతూ ఉంటాయి నాన్న. ఇదంటే ఎప్పుడైతే వ్యయ స్థానంలో ఉన్నారో రిలేషన్స్ కట్ చేయడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అంటే అధికంగా ఖర్చు పడ్డం అనేది ఈ విషయంలో ఎలా అయిపోతుంది అంటే వీళ్ళతో స్నేహితులైనా సరే ఎంతో ఎప్పటి నుంచో స్నేహితులు కొన్నా ఈ వీళ్ళిద్దరు కలిపి ఒక ల్యాండ్ కొని ఆ ల్యాండ్ విషయంలో గొడవపడి వాళ్ళు శత్రువులుగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ మాసంలో కొంతవరకు వెళ్ళకుండా ఉండడమే ఉత్తమం.
మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారమ్మా?
తప్పకుండా వీళ్ళు సోమవారం పూట శివారాధన, శివాలయంకి వెళ్ళడము, అభిషేకం చేయించుకోవడము, తర్వాత ఇంట్లో రుద్రాభిషేకం చేయించడము, గోశాలలో ప్రదక్షిణాలు చేయడం, గోప్రదక్షిణ చేయడము, సోమవారం వీళ్ళు మెడిటేషన్ చేయడము, ఇలాంటి పనులు చేయడం వల్ల వీళ్ళకి అనుకూలంగా ఉంటుందన్న. ఈ వీళ్ళలో ఏం చేసినా పర్లేదు. ఎర్లీ మార్నింగ్ లేచి కాస్త 1 అవర్ మెడిటేషన్ చేస్తే కూడా వీళ్ళకి ప్రతి పని ఒక ఫోకస్తో చేస్తారు. లేకపోతే అంటే ఎటు గాలి వీస్తే అలా వెళ్ళినట్టు బయటికి వెళ్ళినప్పుడు ఒకటి ఇంట్లో ఒక ప్లానింగు, బయటికి వెళ్ళాక ఒక ప్లానింగ్, వెళ్ళాక ఇంకో ప్లానింగ్ మారిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే అధిక ఖర్చు ఎప్పుడైతే ఉందో ఆ ఖర్చు ఎలా రూపంలో మారుతుంది, మనం ఇలాంటి పనులు చేయడం వల్ల మారుతుంది. సో ఇలా జరుగుతాయి అన్నమాట. ఇలా జరగకుండా చేసుకోవచ్చు. లేదా శివాలయానికి ప్రదక్షిణాలు చేసి శివారాధన చేయడం. ఇంట్లో చాలా ఇబ్బందికి బాగా తలనొప్పిగా ఉంది, డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, గొడవలు ఎక్కువగా ఉన్నాయి, మనశ్శాంతి లేదు, బాగా ఇంట్లో ఒకటే పోర్లాగా అనిపిస్తుంది, ఎవరు ఒక మాట మీద ఉండట్లేదు, ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారంటే మాత్రం సోమవారం రుద్రాభిషేకం ఇంట్లో చేయించడం వల్ల వీళ్ళకి అనుకూలంగా జరుగుతాయి.
అలాగే అమ్మ, మరి కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.